ఉదయకాలపు ప్రార్థన. మహాపరిశుద్ధుడై ఉన్న మా తండ్రి, మిక్కిలిగా ప్రేమిస్తున్న రాజా, నీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు నాయన. సర్వశక్తిమంతుడు, ఆశ్చర్యకరుడు, అద్భుతాలు చేయగలని దేవుడు, రాత్రంతా నీ దయగల రెక్కల కింద మమ్మల్ని భద్రపరిచి సజీవులుగా ఉంచి నాయన నీ నామాన్ని స్తుతించి ఆరాధించుకుని ఆడే కృపను అనుగ్రహించి ఉన్నావయ్యా. నీకు వందనాలు, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ప్రతి ఒక్క బిడ్డలను జ్ఞాపకం చేసుకోవారు, అవసరతలు అక్కర్లు తీర్చిబట్టకు సహాయం దయచేయి. కుజాములు లేసి నిన్ను స్తుతించి గణపరిచే కృపను అనుగ్రహించమని కోరుచున్నామయ్యా. నా తండ్రి, ప్రార్థనలో ఏకీవిస్తున్న బిడ్డల గురించి నీ సన్నిధిలో ప్రార్థిస్తుండగా ఆ బిడ్డలకున్న ప్రతి ఒక్క అవసరము తీర్చబడుటకు సహాయం దయచేయండి. నీ యొక్క ఆశీర్వచనం చేత తృప్తిపడే బిడ్డలుగా ఉంటకు సహాయం దయచేయండి. మేము చేయు ప్రార్థనలు అనేక మందికి ఆశీర్వాదక దీవెనకరంగా మార్చుటకు సహాయం దయచేయండి. పరిశుద్ధాత్మ శక్తి చేత ప్రభా, ఈ వేకుజామున ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలంటే నడిపింపును శక్తిని మాకు అనుగ్రహించమని కోరుచున్న నీ పరిశుద్ధాత్మ నడిపింపు మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. స్తోత్రార్హుడా, స్తుతుల మీద ఆసీనుడుగా ఉన్న దేవ, మా స్తోత్రముల మీద మా స్తుతుల మీద మీరు ఆసీనుడు కమ్మని కోరుచున్నాము కల తండ్రి. మహిమగల రాజా, నీకు వందనాలయ. నా తండ్రి, మర్మములను బయలుపరచగల దేవా, నీకు వందనాలు, స్తోత్రములు నాయన. మనోహరుడు అయిన దేవా, నీకు స్తోత్రములు. అభిషిక్తుడైన దేవానికి స్తోత్రములు. సర్వంతర్యామి నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి నాయన, మాట్లాడగలిగిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మంచి బోధకుడా నీకే స్తోత్రములు నాయన. మరణాన్ని జయించిన దేవానికి స్తోత్రములు నాయన. మా మధ్య ఉన్నవాడా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మా పక్షమును కార్యములు చేయగలిగిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు నాయన. మరుగై ఉన్న వాటిని బయలుపరచగలిగిన దేవా నీకే స్తోత్రములు నాయన. మరణములు గెలిచిన దేవా నీకే స్తోత్రములు నాయన. మహిమ సింహాసనాసీనుడవైన దేవా నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన. నాయనా నీకే వందనాలయ్యా. మహాకార్యములు చేయగలిగిన దేవుడు నాయనా నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవా నా తండ్రి నాయన, నా తండ్రి నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవా రాఫా నీకే స్తోత్రములు నాయన. యెహోవా షమ్మా నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. యెహోవా నిస్సి నీకే స్తుతులు చెల్లిస్తున్నాము నాయన. యెహోవా నా తండ్రి షాలోం నీకే స్తుతులు స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవా ఎలోహా నా తండ్రి నీకే స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. యెహోవా ఎల్షదాయ్ నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నా తండ్రి నాయన. యెహోవా దేవా నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి యుగయుగములకు నా తండ్రి తండ్రిగా ఉన్న దేవానికే స్తోత్రములు. యూదా గోత్రపు సింహమా నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. యూదుల రాజానికే స్తుతులు స్తోత్రములు. క్రీస్తు యేసు ప్రభువా నీకే స్తుతి స్తోత్రములు. యథార్థవంతుడా నీకే స్తోత్రములు నాయన. ఏం తండ్రి యుగ యుగములకు నా తండ్రి స్తోత్రార్హుడవు నీవే ఉండగా దేవానికి స్తోత్రములు నాయన. యుగయుగములు నిలుచు కృపగల దేవానికి స్తోత్రములు. యెహోవా సత్యదేవానికి స్తోత్రములు. యెహోవా నా బలమా నీకే స్తోత్రములు. యెహోవా నా శైలమా నీకే స్తోత్రములు. యెహోవా నా కాపరి నీకే స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాము నాయన.
సహాయకుడు అయిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. నా రక్షణ శృంగమైన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. రహస్యమును తెలియపరచగల దేవా నీకే స్తుతులు స్తోత్రములు. రోషము కలిగిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు. రత్నవర్ణుడా నీకే స్తుతులు స్తోత్రములు. ధవళవర్ణుడా నీకే స్తుతులు స్తోత్రములు. అతి కాంక్షణీయుడా నీకే స్తుతులు స్తోత్రములు. రక్షణకర్త అయిన దేవా నీకే స్తోత్రములు. లోకరక్షకుడు అయిన దేవా నీకు వందనాలయ. లోకానికి వెలుగుగా ఉన్న నా తండ్రి నీకే స్తోత్రములు నాయన. నా తండ్రి నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. రవికోటి తేజ నీకే స్తుతులు స్తోత్రములు నాయన. నాయన ప్రభా సర్వాధికారి నీకే స్తోత్రములు నాయన. లేవనెత్తగలిగిన దేవా నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. సర్వంతర్యామి నీకే స్తోత్రములు నాయన. సర్వోన్నతుడా నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. సర్వజ్ఞాని నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. సర్వంతర్యామి నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. శాంతి స్వరూపానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. సమీప బంధువైన దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. సర్వకృపానిధి యగు దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. సజీవుడు అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. సర్వలోకనాథుడా నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. నా తండ్రి నా తండ్రి స్వస్థపరచువాడా నీకే స్తుతులు స్తోత్రములు. సకల రాజ్యములకు నా తండ్రి అయిన దేవానికి స్తుతులు స్తోత్రములు. సర్వాధికారి నీకే స్తుతులు స్తోత్రములు. శాంతి ప్రదాత నీకే స్తోత్రములు నాయన. శాంతి దూత నీకే స్తుతులు స్తోత్రములు ప్రభా. స్తోత్రములు ప్రభా. సింహాసనాసీనుడవై ఉన్న దేవానికి స్తోత్రములు. సైన్యములకు అధిపతి యగు దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. సంపూర్ణ కృపగల తండ్రి నీకే స్తోత్రములు. సింహాసనాసీనుడవై ఉన్న దేవానికి స్తుతులు స్తోత్రములు. సహాయం చేయువాడవై ఉన్న దేవానికి స్తుతులు స్తోత్రములు ప్రభా. సహాయం దయచేయండి ప్రభా. ఈ వేకుజామున నిన్ను స్తుతించుటకు మాకు అనుగ్రహించిన కృపను బట్టి నీకు వందనాలయ్యా. మమ్మల్ని సజీవులుగా ఉంచిన దేవుడవు నీవై ఉన్నావు నాయన. ఆశ్చర్యకార్యాలు చేయగలిగిన దేవుడవు నీవై ఉన్నావు ప్రభా. సకల ఆశీర్వాదకరమైన తండ్రి నీకు వందనాలయ. ఈ రోజు ఏ బిడ్డలు ఏ ప్రయత్నాల నిమిత్తం, ఏ బలహీనతల నిమిత్తం నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్నారు, ప్రతి బిడ్డలను జ్ఞాపకం చేసుకో. వారి అవసరతల అక్కర్లన్నీ తీర్చబడుటకు సహాయం దయచేయండి ప్రభా. దావీదు కుమారుడు నన్ను దాటిపోవద్దని కేక వేసినప్పుడు ప్రభా తిరిగి స్వస్థపరిచిన దేవుడు ప్రభా నీకు వందనాలు ప్రభా. యాయిరు కుమార్తెను స్వస్థపరిచిన దేవుడు ప్రభా. చనిపోయిన లాజరును నా తండ్రి తిరిగి లేపిన దేవుడు నీవే ఉన్నావు ప్రభా. మా పట్ల ఎన్నో అద్భుతాలు చేయగలిగిన దేవుడు ప్రభా. బీదలను కటాక్షించువాడును నేనై ఉన్నానని మాట్లాడుచున్నావు ప్రభా. నాయన దరిద్రులను ప్రభా వెంట కుప్పలో నుంచి నాయన నా తండ్రి బీదలను లేవనెత్తువాడు నేనని నేను మాట్లాడుచున్న దేవుడు ప్రభా. జ్ఞాపకం చేసుకో. మా పరిస్థితులు మార్చగలిగిన దేవుడు, మా అవసరాలను తీర్చగలిగిన దేవుడు, మమ్మలను ఆశీర్వదించగలిగిన దేవుడు, మా యొక్క బలహీనతలను స్వస్థపరచగలిగిన దేవుడు, మాతో మాట్లాడగలిగిన తండ్రి నీవే ఉన్నావు ప్రభా. మాకున్న కష్టములను ప్రభా నోరు తెరిచి నీ సన్నిధిలో అడగలేని స్థితిలో ఉంటున్నాము నాయన. మా నోరును మూసివేస్తున్న అపవాదిని తొలగించండి అయ్యా. ప్రార్థనా శక్తిని మాకు నింపండి అయ్యా. ధూపం వలె మా ప్రార్థనని రాజ్యానికి చేరుటకు సహాయం దయచేయండి ప్రభా. ఎవరి కోసం ఎలా ప్రార్థన చేయాలంటే జ్ఞానంతో నింపమని కోరుచున్న నీ పరిశుద్ధాత్మ శక్తి చేత మేము వాడబడే కృపను అనుగ్రహించండి. అనేక ఆత్మల రక్షణ కొరకు నీ సన్నిధిలో మొరపెట్టుటకు సహాయం దయచిన నాడు పేతురు యోహానుతో మాట్లాడిన దేవుడు ప్రభా మాతో మాట్లాడవా నాయన. మమ్మల్ని మా మనుషుల పట్ల జాలరులుగా చేయగలిగిన దేవుడు ప్రభా, మా వాక్కుల చేత, మా ప్రార్థన చేత, మా యొక్క నా తండ్రి ఆదరణకరమైన మాటల చేత ఎదుటి వారి హృదయాలు మార్చుటకు సహాయం దయచేయండి ప్రభా. నీకు స్తోత్రములు నాయన. జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నా తండ్రి స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. నాయన మా గ్రామాల్లో ప్రభా, మండలాల్లో, జిల్లాలో ప్రభా, నాయన దేశాలు, రాష్ట్రాలుగా నా తండ్రి అనేక మంది ఉన్నారయ్యా. మారు మనసు రక్షణ బాప్తీసం తీసుకోలేని స్థితిలో ఉన్నవారు ఎంతో మంది ఉన్నారయ్యా. వారు నశించిపోతున్నారు ఈ లోకంలో. వారు నాయన పాతాళ తాళ చెవులు నీ వశమై ఉన్నాయని మాట్లాడుచున్న దేవుడు ప్రభా, వారు నా తండ్రి పాతాళ వెళ్ళిపోతున్నారయ్యా. జ్ఞాపకం చేసుకో. నరకాన్ని నుంచి ప్రభా విముక్తి చేయడానికే నువ్వు వచ్చిన దేవుడు ప్రభా, పాపము నుంచి విడుదలనిచ్చి ప్రభా నీ రాజ్యానికి వారసులుగా నీ బిడ్డలుగా మమ్మల్ని చేయటానికి, నీ సొత్తుగా మమ్మల్ని చేయటానికి ప్రభా నీ సింహాసనాన్ని వదిలి మా కొరకు వచ్చావయ్యా. నిన్ను నువ్వు తగ్గించుకున్నావయ్యా నా తండ్రి నాయన, నా తండ్రి నాయన జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నీ రక్తమును ప్రభా నా తండ్రి నాయన మా కొరకు కార్చే చివరి రక్తపు బొట్టు వరకు నా తండ్రి తండ్రి రక్తము కారింది కదా ప్రభా. నీకు అన్నేరు ప్రభా నాయన ప్రభా జ్ఞాపకం చేసుకోండి ప్రభా. నాయన నా శరీరము నాగల సాళ్ల వలె దున్నబడిందని రాయబడి ఉన్నది ప్రభా. జ్ఞాపకం చేసుకో. మా కొరకు ఎంతగానో నా తండ్రి నువ్వు నువ్వు నాయన నా తండ్రి హింసించబడినప్పటికీ నాయన అది ప్రభా ఆ స్థితిలో ఉండి కూడా మీరు మీ కొరకు మీ బిడ్డల కొరకు రోధించండి, నా కొరకు కాదని మాట్లాడినది తండ్రి చిత్తానుసారంగా జరుగుతున్న కార్యమని మాట్లాడిన దేవుడు ప్రభా జ్ఞాపకం చేసుకోండి నాయన. మా పరిస్థితుల గురించి, మా బిడ్డల గురించి, మా భవిష్యత్తుల గురించి, మా అనారోగ్య పరిస్థితుల గురించి, మా ఆర్థిక పరిస్థితుల గురించి నాయన అనేక మంది బిడ్డల కొరకు నీ సన్నిధిలో మొరపెట్టడం మాకు నేర్పించమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకో. ఈ రోజు నాయన జాబ్ కోసం ఎవరైతే ఇంటర్వ్యూస్ కోసం వెళ్ళుచున్నారో ఆ బిడ్డలను భద్రపరచండి. వారి ఇంటర్వ్యూస్లో వారి జాబును పొందుకునే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. ఎవరైతే బిడ్డలు నాయన ఈ రోజు హాస్పిటల్కి వెళ్ళి నాయన టెస్టులు అవి చేసుకోవాలని ఆశపడుచున్నారు, మంచి రిపోర్ట్స్ని మీరు సిద్ధపరచండి. వారి పట్ల కార్యం జరిగించండి ప్రభు. ఆరోగ్యాన్ని, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. అదే రీతిగా ఏ బిడ్డలైతే నా తండ్రి నీ సన్నిధిలో ప్రభు మొరపెట్టుకొని ప్రభు వారు నా తండ్రి నాయన కోర్టు కేసులు ఎన్నో సంవత్సరాల నుంచి జరుగుచు ప్రభా ఆ కోర్టు కేసుల కోసం నా తండ్రి కొట్టివేయబడుట కోసం ఎదురు చూస్తున్నారేమో, కార్యాలు ఈ రోజు జరుగుటకు సహాయం దయచేయమని కోరుచున్నాం నాయన. నా తండ్రి జ్ఞాపకం చేసుకో. ఏ బిడ్డలు నాయన వివాహాలు జరగటం కోసం నాయన సంబంధాలు చూడటానికి వెళ్ళుచున్నారు, వారి జీవితంలో వారు నా తండ్రి ఇరు వర్గాల మధ్యన నా తండ్రి నా తండ్రి సమాధానం కలిగించి ప్రభా నాయన వారి సంబంధాలను సెట్ అవ్వటకు సహాయం దయచేయండి. వివాహాల కొరకు సిద్ధపడుచున్న బిడ్డలను జ్ఞాపకం చేసుకో, బిడ్డలను భద్రపరచండి. వారి చుట్టూ నీ కావలి కంచి వేయమని కోరుచున్న ఈ రోజు పెట్టినరోజు, పుట్టినరోజు, పెళ్లి రోజులు జరుపుకుంటున్న బిడ్డల కొరకు నీ సన్నిధిలో ప్రార్థన చేస్తున్నామయ్యా. బిడ్డలను భద్రపరచండి, క్షేమస్థితిలో ఉంచండి, ఆరోగ్యాలను, నెమ్మదిని, ఆయుష్ను అనుగ్రహించండి. నీ రక్షణ కంచి కావలి వారి చుట్టూ ఉంచమని కోరుచున్న మరి ఒక నూతన సంవత్సరంలో ప్రవేశించినప్పుడు వారి భవిష్యత్తులో రాబోయే ప్రతి ఉపద్రవం నుంచి తప్పించి ఆశీర్వాదంగా నా తండ్రి మీరే నింపమని కోరుచున్నాము నాయన. సహాయకుడు అయిన దేవా, ప్రతి కార్యమును చేయగలిగిన దేవుడు నువ్వు జ్ఞాపకం చేసుకో. అనేక మంది బిడ్డలు ప్రభా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కొరకు నా తండ్రి నాయన ప్రమోషన్స్ కోసం ఎదురు చూస్తూ ప్రభా నాయన ఎగ్జామ్స్ రాస్తున్న బిడ్డలు ఉన్నారు ప్రభా. బిడ్డలను జ్ఞాపకం చేసుకోవాలి. ఎగ్జామ్స్ రాసినప్పుడు ప్రభా తెలివిని జ్ఞానాన్ని మంచి నాయన హ్యాండ్ రైటింగ్ని ఇచ్చి ప్రభా వారికి నాయన చెవికి బోరగా ఉండే బిడ్డల జ్ఞానంతో నింపి రాయటకు సహాయం దయచేయండి నాయన. వారు పొందుకోవాలనుకున్న సీట్లను వారు పొందుకున్నటకు సహాయం దయచేయండి ప్రభా. ప్రతి అవసరతను క్రీస్తు మహిమేశ్వర్యం చొప్పున అవసరతలు తీర్చబడుటకు సహాయం దయచేయమని కోరుచున్న యవనస్తులు అనేక మంది ప్రభా కాలేజీకి వెలుచుండగా వచ్చుండగానే కావలి ఉంచండి, మంచి స్నేహితులను సిద్ధపరచండి. వారి హృదయాల్లో నాయన నీ వాక్యం నిలకడగా ఉండే కృపను అనుగ్రహించమని కోరుచున్నాము నా తండ్రి. వారి చుట్టూ నీ కావలి ఉంచండి నాయన. నా తండ్రి నాయన హాస్టల్స్లో ఉన్న బిడ్డలు అనేక మంది ఉన్నారయ్యా నా తండ్రి. చిన్న తరగతుల నుంచి నాయన కాలేజెస్ వరకు అనేక మంది బిడ్డలు దూర ప్రాంతాల్లో హాస్టల్లో ఉన్నారు. వారికి మీరు తోడుగా ఉండండి ప్రభా. ఎటువంటి కీడు అపాయాలు తొందరలు గడిబిడులు లేకుండానట్లు మంచి శ్రేష్టమైన ఆహారాన్ని వారికి పెట్టుటకు సహాయం దయచేయండి. వారికి ఏ బలహీనతలు రాకుండానట్లు వారి చుట్టూ నీ కావలి కంచి వేసి భద్రపరచమని కోరుచున్నాము. మంచి రూమ్మేట్స్ని సిద్ధపరచండి ప్రభా. నా తండ్రి లోక సంబంధమైన జీవితంలో వారి పడిపోకుండానట్లు నీ పరిశుద్ధాత్మ శక్తిని నీ వాక్యాన్ని వారి హృదయంలో ఉంచుకొని ముందుకు కొనసాగే వారిగా అనేక మంది యవనస్తులు మార్చబడే యోధులుగా వారిని సిద్ధపరచమని కోరుచున్నాము నా తండ్రి. నీకే స్తోత్రములు చెల్లిస్తున్నాం ప్రభా. సహాయకుడు, సంరక్షకుడు, ప్రతి అవసరము తీర్చగలిగిన తండ్రి నీ జ్ఞాపకం చేసుకోండి నాయన. అదే రీతిగా ప్రభా గర్భఫలం లేని వారి కొరకు నీ సన్నిధిలో మొర్రపెట్టుచున్న గర్భఫలం లేని వారికి నాయన గర్భఫలం యెహోవా ఇచ్చు బహుమానం కదా నా తండ్రి, జ్ఞాపకం చేసుకోండి నాయన. గర్భఫలము దయచేయండి, కేజీ యొక్క గర్భఫలం దయచేయండి ప్రభా. బిడ్డకు నాయన ఉన్నగా యొక్క గర్భ సంచంలో ఉన్న ప్రభా ఆ యొక్క బలహీనతని విడుదల దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. అదే రీతిగా ప్రభా నాయన పావనిని ప్రభా, శిరీషాని ప్రభా, మల్లేశ్వరికి రెండో గర్భఫలాన్ని దయచేయండి ప్రభా. ఆయన ధనలక్ష్మి గారి గర్భఫలం దయచేయండి ప్రభా. ఇంకెంతమంది బిడ్డలు అయితే సుజన్యానికి గర్భఫలం దయచేయండి ప్రభా. నీ సన్నిధిలో అడుగుచున్నారు గర్భఫలాల కోసం నాయన. ఈ లోకంలో ఎన్నో నిందలు అవమానాలను ఎదుర్కొంటూ నాయన వారి జీవితాన్ని నా తండ్రి నాయన కొంతమంది అయితే ముగించుకుంటున్నారయ్యా. అలా కాకుండానట్లు అపవాది చేతులు చిక్కకుండానట్లు వారి హృదయాలు మార్చి నాయన నీ సన్నిధిలో పశ్చాత్తాపం కలిగి ఒప్పుకోలు చేసుకొని ప్రభా వారి నాయన గర్భఫలం తరుటకు సహాయం దయచేయమని కోరుచున్నాము నా తండ్రి. జ్ఞాపకం చేసుకుని నా తండ్రి నాయన వాగ్దానం ఇచ్చిన దేవుడు, వాగ్దానం ఇవ్వగలిగిన దేవుడు, వాగ్దానం ఇచ్చి నెరవేర్చగలిగిన తండ్రి అని ప్రభా ప్రతి బిడ్డలు గ్రహించుకునే కృపను అనుగ్రహించండి. గర్భఫలంతో ఉన్న బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి నాయన. షీలాకు నార్మల్ డెలివరీ అవటకు సహాయం తెచ్చి ఆరోగ్యాన్ని ఆయుష్ను అనుగ్రహించండి. తల్లి బిడ్డని క్షేమ స్థితిలో ఉంచండి. ఆ బిడ్డకి నా తండ్రి పెళ్ళైన తర్వాత నాయన దగ్గర ఆరు సంవత్సరాల తర్వాత నేను గర్భఫలాన్ని ఇచ్చి ఉన్నావయ్యా. ఆ బిడ్డ పట్ల కార్యం చేసిన దేవుడు ప్రభా ఇంకా అనేక మంది విషయాల్లో కార్యం చేయగలను తండ్రి నువ్వు జ్ఞాపకం చేసుకో. భవానీ గర్భఫలం ఇచ్చి ఆ బిడ్డలు కూడా డెలివరీకి సిద్ధపడుచుండగా జ్ఞాపకం చేసుకోండి. వారు కోరుకోవాలని కోరుకున్న బిడ్డను వారు పొందుకున్నట్టుకు సహాయం దయచేసి. రీష గర్భఫలం ఇచ్చావు నా తండ్రి, ఆ బిడ్డ కూడా నా తండ్రి నేను తొమ్మిది నెల వస్తుంది ప్రభా. నాలుగు రోజులు ఆ బిడ్డను భద్రపరచండి. ఆ బిడ్డకు కూడా ఆరోగ్యాన్ని ఆయుష్ను నింపండి. తల్లి బిడ్డని క్షేమస్థితిలో ఉంచండి. డెలివరీ సమయంలో ఎలాంటి ఇరుకులు ఇబ్బందులు లేకున్నట్లు తన తల్లి బిడ్డని క్షేమస్థితిలో ఉంచుటకు సహాయం దయచేయమని కోరుచున్న నీ కృపను అనుగ్రహించండి నా తండ్రి. నీకు స్తోత్రములు చెల్లిస్తున్న చిన్నిని కూడా గర్భఫలం ఇచ్చి ఉన్నావు. ఆ బిడ్డను కూడా భద్రపరచండి. ఆరోగ్యాన్ని, శక్తిని, బలాన్ని అనుగ్రహించండి ప్రభా. తల్లి బిడ్డని క్షేమస్థితిలో ఉంచి నా తండ్రి డెలివరీ విషయంలో మీరు తోడుగా నడిపించమని కోరుచున్న. ఇంకా ఏ బిడ్డలు అయితే నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారో బిడ్డలందరి అవసరతలన్నీ తీర్చిబట్టకు సహాయం దయచేయండి ప్రభా. నా తండ్రి నీ సన్నిధిలో మొరపెట్టుట ప్రతి బిడ్డలకు నేర్పించమని కోరుచున్నాము నాయన. నువ్వు జ్ఞాపకం చేసుకో. మా దేశాన్ని, నా రాష్ట్రాలను, మా జిల్లాలను, మండలాలను, గ్రామాలుగా నా తండ్రి మీరే సహాయం దయచే కాపాడండి, కంచి వేయండి నా తండ్రి. నీకు వందనాలు. దేశ సరిహద్దుల మధ్య నా తండ్రి నాయన సహకారులుగా నాయన దేశ సంరక్షణ కొరకు ఉన్న బిడ్డలందరినీ జ్ఞాపకం చేసుకో. వారి కుటుంబాలను జ్ఞాపకం చేసుకో నాయన. యుద్ధ సమాచారాలు ఏమీ లేకుండానట్లు నాయన వారి పక్ష నుండబడి యుద్ధము చేయగలిగిన దేవుడు నీవే ఉండగా సహాయం దయచేయమని కోరుచున్నాం ప్రభా. మా దేశ సంరక్షణ కొరకు నీ సన్నిధిలో ప్రార్థించేవారుగా, దేశంలో ఉన్న ప్రజల కొరకు నాయన శాంతి భద్రతల కొరకు నీ సన్నిధిలో ప్రార్థించే కృపను అనుగ్రహించగలిగిన దేవుడు నీవే ఎన్నో. ప్రతి బిడ్డలను సంరక్షించండి ప్రభా. నా తండ్రి రాష్ట్రాలుగా, నా తండ్రి జిల్లాలుగా ప్రభా, మండలాలుగా, గ్రామాలుగా నా తండ్రి ఏ బిడ్డలకు ఏ అవసరత ఉన్నదో నా తండ్రి వారి అవసరతలన్నీ తీర్చబడటకు సహాయం దయచేయండి. ప్రతి ఒక్క బిడ్డలు మోకాలు నీ నామం పేరట వంగులాగున సహాయం దయచేయండి నా తండ్రి. నీలో ఉన్న ప్రేమను వారు తెలుసుకునేలాగున నా తండ్రి నీ కృపను నీ దయను వారికి అనుగ్రహించమని కోరుచున్న. నీ సన్నిధిలో ఉన్న ఆనందం ప్రతి బిడ్డలు పొందుకునే కృపను అనుగ్రహించండి. నీ సన్నిధిలో ఒక దినము గడుపుట కంటే వెయ్యి దినముల కన్నా శ్రేష్టమని చెప్పి ఉన్న దేవుడు అట్టి శ్రేష్టమైన జీవితాన్ని, ఆనందాన్ని ఎల్లప్పుడూ ప్రభా ప్రభువునందు ఆనందించే కృపను ప్రతి ఒక్కరికి అనుగ్రహించండి. ఆ ఐగుప్తులైన చెరలో నుంచి మమ్మల్ని విడిపించి నీ బిడ్డలుగా, నీ సొత్తులుగా నా తండ్రి నీ జనాంగం మమ్మల్ని సిద్ధపరిచి అరణ్యంలో ఈ సాగుతున్న జీవితంలో, యాత్రా జీవితంలో ప్రభా అనేక శోధనలు, అనేక బలహీనతలు, అనేక నా తండ్రి నాయన ప్రభా అనర్థాలు ఉంటాయి. కానీ వాటిని శ్రమలను జయించినప్పుడే పరమకానానుకు చేరుకోగలుగుతారని నీ వాక్యలేఖనాల ద్వారా మాతో మాట్లాడుచున్నావయ్యా. నా తండ్రి అట్టి శక్తిని మాకు అనుగ్రహించండి. పరమ కనాను చేరే వరకు మా నిరీక్షణ మేము కాపాడుకునే వారిగా, మధ్యలోనే మా జీవితాలు ముగించుకునే వారిగా లేకుండానట్లు, మా హృదయాలు అపవాది చేతిలో చిక్కకుండానట్లు నాయన యాత్రా జీవితంలో మేము యాత్రికులుగా వెళ్ళుచుండగా నీ కృపను మాకు అనుగ్రహించమని కోరుచున్నాము నాయన. పరిశుద్ధాత్మ దేవాని కృపను రానివ్వండి. ఉదయకాల సమయంలో మేము చేస్తున్న ప్రార్థన అనేక మందికి నాయన నా తండ్రి మేలు చేత నింపబడే కుటుంబాలుగా ఉంటకు సహాయం దయచే. మాతో పాటు ప్రార్థనలు ఏకీవిస్తున్నారు ప్రభా. అనేక మంది నీ సన్నిధిలో మొరపెట్టుచున్నారు. వారు ఉన్న స్థితిని బట్టి వారిని సన్నిధిలో స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా, వారు చేయుచున్న పనిని బట్టి నిన్ను స్తుతించే వారిగా, ఆరాధించే వారిగా, ఏ స్థితిలో ఉన్నా కూడా ప్రభా నిన్ను ఆరాధించితే నా తండ్రి మా యొక్క సంతృప్తిని మేము పొందుకోగలుగుతాం ప్రభా. అట్టి ఆరాధనలో ప్రతి బిడ్డలు యోగ్యకరంగా ఉంటకు సహాయం దయచేయి. రోజు నా తండ్రి ఉదయం నుంచి తిరిగి రాత్రి కాల ప్రార్థన వరకు కూడా ప్రతి ఒక్క బిడ్డల చుట్టూ నీ కావలి కంచి వేసి వారికి ఉన్న అవసరతలు అక్కర్లన్నీ తీర్చబడుటకు, ఏ బిడ్డలు ఏ అవసరతల నిమిత్తం వెళ్ళినను ప్రభా ప్రతి ఒక్క కార్యము వారి పట్ల జరుగులాగున సహాయం అనుగ్రహించి త్వరలో రానయ్యున్న బిడ్డ ఏ సతి పరిశుద్ధ నామమున మిక్కలుగా బ్రతిమలాడి అడిగి వేడుకొనుచున్నాము నా ప్రేమన తండ్రి. ఆమేన్. యేసు రక్తమే జయం, శిలువ రక్తమే జయం. అపవాదికులనంత నాశనం కలుగును గాక. ప్రభు యేసు రక్తానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలండి.